పాలకూర పప్పుకు కొంచెం ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, కొద్దిగా పసుపు, ఎల్లిపాయలు, ఇవి వేడైన తర్వాత కొంచెం వేడి చేసుకున్నాను. కందిపప్పు ఉడికించి పెట్టుకున్నాను తొందరగా కర్రీ అవ్వడానికి. ఇప్పుడు 2 టైమ్స్ 3 టైమ్స్ కడుక్కొని ఉప్పు నీళ్ళలో నానబెట్టుకొని మంచినీళ్ళలో కడిగి పెట్టిన పాలకూర ఇందులో ఉప్పు, కారం వేసుకుని దగ్గరికి మగ్గిన తర్వాత పాలకూర పొడిపప్పు అనుకున్నాం కనుక ఇది దగ్గరికి అయ్యేంత వరకు చూసి కొంచెం సేపు ఉడకబెట్టిన విడిగా తొందరగా కావడానికి పాలకూర పప్పు. స్కూల్ టైంలో మనకు హడావుడిగా ఉంటాం కదండి, అలాంటి టైంలో కొంచెం పక్కన పాలకూర ఒక సైడు పోపు చేసుకొని పప్పు ఇంకో సైడు కొంచెం ఉడికించుకుంటే ఇది మగ్గగానే అందులో వేసుకుంటే తొందరగా పాలకూర పొడిపప్పు కూరైనా ఏదైనా తొందరగా అవుతుంది. ఇది ఉడికింది. దీంట్లో కందిపప్పు వేసుకుందాం ఉడకబెట్టింది. ఇప్పుడు రెండు వేసుకొని కొద్దిసేపు ఉడికించుకుంటే పాలకూర పొడిపప్పు కూర రెడీ. దించే ముందు కొంచెం కొత్తిమీర వేసుకొని దించుదాం. పాలకూర పొడిపప్పు రెడీ.